తిరుమల లడ్డూపై చంద్రబాబు విష ప్రచారం బట్టబయలైంది. వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలు కేవలం రాజకీయ లబ్ధి కోసమేనని, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఆయన వ్యవహరించారని విజయనగరం జిల్లా జెడ్పీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు మండిపడ్డారు. ఆదివారం ధర్మపురిలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు లేదా పంది కొవ్వు లేదని దేశంలోనే అత్యున్నత ల్యాబులైన ఎన్డీఆర్ఐ మరియు ఎన్డీడీబీ తేల్చి చెప్పేశాయి. ఈ నివేదికలతో కోట్లాది మంది భక్తుల విశ్వాసాలను చంద్రబాబు ఎంతగా దెబ్బతీశారో స్పష్టమైంది. పవిత్రమైన ప్రసాదంపై అపవిత్రపు మాటలు మాట్లాడి భక్తుల భావోద్వేగాలతో ఆడుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే భక్తులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మాట మార్చడంలో సిద్ధహస్తుడు. ఏడాదిన్నరగా జంతువుల కొవ్వు అని ప్రచారం చేసిన చంద్రబాబు ఇప్పుడు అసలు విషయం తేలిపోవడంతో మాట మార్చి వేరే పదార్థాలు కలిపారు అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి నిర్ధారణ లేకుండా ఇలాంటి సున్నితమైన అంశాలపై ఆరోపణలు చేయడం అపరాధం కాదా అని ప్రశ్నించారు.
ఎక్కడా కూడా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మహిమది. వారు వచ్చి ఛార్జ్షీట్ ఫైల్లో ఎలాంటి జంతు కొవ్వు కానీ, ఎలాంటి పంది కొవ్వు కానీ, లేదంటే ఎలాంటి జంతువుల నుంచి వచ్చే యానిమల్ ఫ్యాట్ కానీ ఏది కానీ ఎలాంటిది కూడా కలవలేదని చాలా స్పష్టంగా సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అధికారుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పింది. అయితే ఏం జరిగింది? దాని మీద ఈ ఛార్జ్షీట్ చదివిన తర్వాత మరి ముఖ్యంగా ఈ దేశంలో ఉన్న కానీ రాష్ట్రంలో ఉన్న ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా మాజీ న్యాయమూర్తులు అవనివ్వండి, మాజీ ఐఏఎస్లు అవనివ్వండి, చీఫ్ సెక్రటరీలు అవనివ్వండి, పెద్ద పెద్ద ఉన్నతమైన స్థానంలో గతంలో పనిచేసిన వాళ్ళు అవనివ్వండి, ఈఓస్గా పనిచేసిన వాళ్ళు అవనివ్వండి, అక్కడ వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వెలిబుచ్చుతూ ఏదైతే మీరు చేసిన ఆరోపణ తప్పు అని తేలిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఒక పక్క ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడింది. ఎంత మహాప్రతిష్ట, మనం అది మహాప్రసాదంగా భావిస్తాం. అదేదో తిరుపతి లడ్డు అంటే మనం ఏదో ప్రసాదంగా కాదు, అది మహాప్రసాదంగా దాని పట్ల మనకున్న విశిష్ట. మొన్నటి రోజుని మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు వారు అబ్బాయి మేమే అలాంటి ఆరోపణలే చేయలేదు, నేనేమి Then government మీద కానీ ముఖ్యమంత్రి గారు నేనే కలిసిందని చెప్పానా అని అన్న ఆయన వ్యక్తి మళ్ళీ మరుసటి రోజు హిందూ ధర్మ రక్షణ పరిషత్ అని చెప్పి, మరి వారి గురించి చెప్తే ప్రత్యేకంగా వారు ఒకప్పుడు ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడిన వారు మరి ఏ రకంగా గతంలో మాట్లాడిన మాటలు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈరోజు అవసరం, ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉందంటే వీరు చేస్తున్న దుష్ప్రచారం. వీరు చేస్తున్న దుష్ప్రచారం ఎలాంటి దుష్ప్రచారం అంటే, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న మాటలప్పుడు ఆయన విశ్వాసాల గురించి చెప్పారు. ఆయన విశ్వాసాల గురించి నేను ఎలాంటి విశ్వాసాల గురించి చెప్పారంటే, ఆయన రోజుకో స్టేట్మెంట్. ఒక సైడ్లో నాకు దేవుని మీద నమ్మకం లేదంటారు, నేను వచ్చి బ్యాప్టిస్ట్ అంటారు, ఓ సందర్భంలో దేవుడి పెట్టే దీపంతో హారతితో వెలిగించాను అంటారు. ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి నేను కమ్యూనిస్ట్ అంటారు. అంటే మీరు మాట్లాడుతున్న మాటలన్నీ ఇవి మేము చెప్పిన మాటలు కాదు, మేమేదో ఆరోపణ చేసిన మేము ఆరోపణ చేయట్లే. మీరు గతంలో మాట్లాడిన మాటలనే మళ్ళీ ఒకసారి ఉటంకిస్తున్నాం, మేము అందరికి తెలియజేస్తాం. మీరు ఏదైతే మీరు ఈరోజు మాట్లాడుతున్న మాటలు, భక్తులు, విశ్వాసాలు, మీరు చెప్తున్న సనాతన ధర్మం, కానీ మీరు గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆనాడు ఓ పార్టీగా మీరు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీరు చేసిన మాటలు కానీ, మీరు ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాటల్ని మేము వాళ్ళు ఉటంకిస్తున్నాం. ఇలా అనేక రకాలైన మాటలు. ఇంకా ఎంత ఘోరం అంటే అయోధ్యకు వచ్చి ఈ లడ్డూలు వెళ్ళిపోయి ఈ దీంతో కల్తీ చేసినాయి. ఆ రోజు ఎవరు, ఆ రోజు దాన్ని తయారు చేసింది ఎవరు? My home Rameshwara గారు, మాజీ టీటీడీ సభ్యుడు. అలాగే ఇప్పుడున్న టీటీడీ సభ్యుడు సౌరభ్ గారు, అత్యంత బీజేపీకి ఉన్నవారు. వాళ్ళు ప్రత్యేకంగా టీటీడీకి రిక్వెస్ట్ చేసుకొని మెటీరియల్స్ ఇచ్చి వాళ్ళు తయారు చేయించుకొని అయోధ్యకి తీసుకెళ్లారు. ఇక దాని మీద కూడా ఆరోపణ. అసలు అంటే ఏమి ఎవరు ఏమి చెప్పరు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మనకున్న సోషల్ మీడియా ద్వారానో లేదా మనకున్న టీవీల ద్వారానో మనకున్న పత్రికల ద్వారానో చెప్పేస్తే అయిపోతుంది. ఇవాళ ఏదో చూసాను పత్రికల్లో సుబ్బారెడ్డి గారు ఒప్పించుకున్నట్టు, ఆయనే మాట్లాడేసినట్టు, అంటే ఇంకంతే. ఎవరు ఏం చెప్తే వాళ్ళకి ఏది నచ్చితే రాసేసినట్టే ఇంక వాళ్ళే. అంతేగాని దానికి సంబంధించి ఒక రెలవెంట్ డాక్యుమెంట్స్ కానీ లేకపోతే రెలవెంట్ ఇన్ఫర్మేషన్ కానీ ఏముండదు. ఏమంటే మనం మన మన మనం మన దగ్గర కొన్ని పత్రికలు ఉన్నాయి, మనం ఏ రాస్తే అది ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే